తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్లో IB smart news అని సెర్చ్ చేసి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. Download now.
Bhadradri Kothagudem జిల్లా Charla మండలంలోని తిమ్మిరిగూడెంలో గురువారం ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోడు భూముల్లో అటవీశాఖ అధికారులు ట్రెంచ్ పనులు చేపట్టడంతో గోండి ఆదివాసులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దశాబ్దాలుగా చెమటోడ్చి సాగు చేస్తున్న తమ భూములను అధికారులు బలవంతంగా తీసుకునే ప్రయత్నం చేస్తున్నారని వారు ఆరోపించారు. పొక్లైనర్ యంత్రాన్ని అడ్డుకుని గోతుల్లోకి దిగి పనులను ఆపేశారు. తమ భూములను రక్షించుకోవడానికి ప్రాణాలకైనా వెనుకాడమని హెచ్చరించారు. తిమ్మిరిగూడెం ఆదివాసులకు మద్దతుగా చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున గోండి ఆదివాసులు తరలివచ్చారు.